ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎస్టీ కమిషన్ సంబంధించి అనేక లోపాలు ఉన్నాయంటూ తెలుగుదేశం నాయకులు విమర్శలు గుప్పిస్తున్నారు. అసలు సమాచారం ఏంటనేది వారి మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నా పేరు మొగిలి కల్లయ్య, నెల్లూరు జిల్లా కావలి రాష్ట్ర పార్టీ కార్యదర్శిని. ఈరోజు ఈ విజయవాడ పట్టణంలో మా నాయకుడు, మా ఎస్టీసీల రాష్ట్ర అధ్యక్షుడు దారు నాయక్ గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన సోదరులందరం కూడా ఈరోజు ఎస్టీ కమిషన్ గారు కలవటానికి వచ్చాం. గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో ఎన్ని సంక్షేమ పథకాలు మాకు ఉన్నాయి. కానీ ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంక్షేమ పథకాలు అంటూ లేకుండా మమ్మల్ని గందరగోళం చేసి అడ్డదారులతో ప్రయత్నం చేశాడు ఈ ముఖ్యమంత్రి గారు. ఈరోజు మేము మాట్లాడుతున్నాం, ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గిరిజనులకు నిత్యావసర వస్తువులు ధరలు పెంచేసి గిరిజన జాతి ప్రజలను బాధేస్తూ వంట నూనె, గ్యాసు, ఇసుక, సిమెంటు, ఆర్టీసీ ఛార్జీలని విపరీతంగా పెంచేసి ఇప్పుడేమో సున్నా వడ్డీ 3000 వస్తామని గొప్పలు చెబుతున్నాడు ఈ ముఖ్యమంత్రి గారు. ఇలాంటి ముఖ్యమంత్రి వల్ల మా పేద గిరిజనులు ఎంత అన్యాయం అయిపోతున్నామంటే ఒకసారి మా బాధతోటి మా గిరిజన నాయకులందరం కూడా ఈరోజు ఈ విజయవాడ పట్టణంలో వినతి పత్రం ఇవ్వడానికి మేమంతా వచ్చామని తెలియజేసుకుంటా సెలవు తీసుకుంటా ఉన్నాం.
మిత్రులకి నమస్కారం. మిత్రులారా, ఈరోజు తెలుగుదేశం పార్టీ అనుబంధ సంస్థ అయినటువంటి ఎస్టీసీఎల్ రాష్ట్ర పక్షాన ముఖ్య ఉద్దేశం ఏమంటే, మన ఎస్టీ కమిషన్ ఆఫీసు చైర్మన్ గారి దృష్టికి ఒక ఇష్యూని తీసుకురావడానికి వచ్చాము. ఆ ఇష్యూ ఏమంటే, ఎస్టీ కమిషన్ కానీ ఎస్సీ కమిషన్ కానీ ఈ కమిషన్ అనేటివి రాజ్యాంగబద్ధంగా ఎన్నుకున్నటువంటి సంస్థలు, స్వతంత్ర సంస్థలు. అవి రాజ్యాంగబద్ధంగా ఉండాలి, రాజకీయాలకు అతీతంగా ఉండాలి, రాజకీయాల జోలికి వెళ్ళకూడదు. ఒక కమిషన్ మెంబర్గా ఉండి ఒక కమిషన్ చైర్మన్గా ఉన్నటువంటి వీళ్ళు ఒక రాజకీయ పార్టీ తొత్తుగా జగన్మోహన్ రెడ్డికి పాదాలకు తొత్తులుగా మారి జగన్మోహన్ రెడ్డి ఏం చెప్తే అది చేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో దళితులకి, గిరిజనులకి, బహుజనులకు పెద్ద ఎత్తున ఎక్కడ చూసి అక్కడ మానభంగాలు చేయడం కానీ, మర్డర్లు చేయడం కానీ, సంపి ఇండ్లకు పార్సల్ చేయడం కానీ, డోర్ డెలివరీ చేయడం కానీ, అంత ఘోరమైనటువంటి విపత్కర పరిస్థితులు ఈరోజు దళిత జాతి బతుకుతున్నటువంటి ఈ పరిస్థితిలో కమిషన్ నిమ్మకు నీరెత్తినట్లు వాళ్ళకు పొగుడుకుంటూ ఎవరైతే మర్డర్లు చేశారో, మానభంగాలు చేశారో, దళితుల మీద అరాచకాలు చేశారో, గిరిజనుల మీద అరాచకాలు చేశారో వాళ్ళను పొగుడుకుంటూ వాళ్ళను భజన చేసుకుంటూ ఉన్నటువంటి ఈ సంస్థను ఈరోజు రద్దు చేయాలని చెప్పి ఈరోజు ఎస్టీ సెల్ తరపున మేము ఈరోజు కమిషన్ చైర్మన్ గారిని కలవబోతున్నాము. అందుకోసమే కమిషన్ చైర్మన్ గారు వెంటనే స్పందించి ఈ ఎస్టీ కమిషన్ మొత్తం రద్దు చేసి బర్తరఫ్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇవి రాజ్యాంగబద్ధంగా ఎన్నుకున్న సంస్థలు, రాజ్యాంగ పరంగా నడుచుకోవాలి. ఒక గవర్నర్ కానీ, రాష్ట్రపతి కానీ, కమిషన్లు కానీ ఇవన్నీ రాజ్యాంగబద్ధంగా నడుచుకోవాలి, రాజ్యాంగ మేరకు పని చేయాలి. ఒక రాజకీయ పార్టీగా తొత్తుగా మారకూడదు అనేటువంటి ఆ కమిషన్కు ఉన్నటువంటి విలువలు దిగజారిపోతున్నాయి. వాటిని కాపాడడానికే తెలుగుదేశం పార్టీ అనుబంధ సంస్థ అయినటువంటి ఎస్టీ సెల్ ఆధ్వర్యంలో ఈరోజు చైర్మన్ గారిని కలవబోతున్నాము.